ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల కూటమి బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని అఖండ విజయంతో గెలిపించాలని బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ పిలుపునిచ్చారు. బాపట్ల టీడీపీ అసెంబ్లీ కార్యాలయంలో జరిగిన పట్టభద్రుల ఓటర్ల సమావేశంలో నరేంద్ర ఈ మేరకు ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపు వ్యూహంపై కూటమి పార్టీలతో చర్చించారు. తొలి ప్రాధాన్య ఓటును ఆలపాటి రాజాకు వేయాలని, అయితే రెండో మూడో ప్రాధాన్య ఓట్లు మాత్రం ఇతర అభ్యర్థులకు వేయొద్దని ఎమ్మెల్యే కోరారు.
పార్టీని, పార్టీ విధి విధానాల్ని, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకి మంచి చేయాలి. ఏదైనా సమస్య వస్తే ఒక స్పందనతో మనదైనా వేరే వాళ్ళదైనా సరే తీసుకెళ్ళి డిపార్ట్మెంట్లుగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఆర్థికపరమైన అంశంలో కూడా ఎంతో మంది కార్యకర్తలకి ఎంతో మేలు చేయటమే కాకుండా న్యాయం కోసం నిలబడ్డ వ్యక్తిగా, నిబద్ధత వ్యక్తిగా, అధికారంలో కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఆలపాటి రాజేంద్ర గారి గురించి మీకు ఎన్ని చెప్పినా కూడా ఈరోజు తక్కువే. ఆయన అభ్యర్థిగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం మనందరం కూడా 6 పోలింగ్ బూతులు మనకి, ఆ పోలింగ్ బూతులు దాని గురించి కూడా నెక్స్ట్ తెలియజేస్తాం. ఉమ్మడి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి మార్చిలో జరగబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మీ అందరికీ తెలిసిన వ్యక్తిగా తెలుగుదేశం పార్టీలో అనేక పర్యాయాలు శాసనసభ్యుడిగా, మంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నందమూరి తారక రామారావు గారు కానీ విశ్వాసపాత్రుడిగా ఎంతో మంది నాయకులు గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ ఆలపాటి రాజేంద్ర అంటే ఒక ప్రత్యేక స్థానం రాజకీయాల్లో కార్యకర్తకి తెలిసిన విశిష్టమైన వ్యక్తిగా గ్రాడ్యుయేట్లు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం మీ అందరికీ అందుబాటులో ఉండాలి అని తెలుగుదేశం పార్టీ మన ఎన్నికల్లో పనిచేసి
పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి నాయకత్వం నన్ను ఎంపిక చేసినందుకు కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున అతి త్వరలో జరగబోయే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికని అత్యంత బాధ్యతాయుతంగా, ప్రాధాన్యతగా తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత పార్టీ శ్రేణుల మీద ఉంది అనే భావంతో, అంతేకాకుండా ఎవరైతే దీంట్లో ఓటర్లుగా ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, యువకులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ ఎవరైతే పట్టభద్రులుగా ఓటర్లుగా నమోదు చేసుకుని ఉన్నారో వారందరికీ నా విజ్ఞప్తి, ఇది ఒక మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, ఆ నేపథ్యంలో జరిగే ఈ ఎన్నికలో విజయం చేకూర్చమని మీ అందరి యొక్క సహకారం, సహాయం, ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండే నేపథ్యంలో నా విజయం ఒక అవకాశం కల్పించాలని చెప్పి ఆ రకమైనటువంటి గౌరవ మద్దతుని పలకాలి అంటే నాకు ఒక సంకేతాన్ని నా ద్వారా ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ ఎన్నిక ఆ రకమైనటువంటి ఎన్నికగా భావించాలి మీ అందరూ అని చెప్పి కోరుకుంటూ.